ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో గర్విష్ఠులైనటువంటి ఓ సోదరుల వధ గురించి తెలుసుకుందాం. జామీ సుబోధలో రోజుకొక మంచి విశేషపూరితమైనటువంటి, ఉపయోగకరమైనటువంటి, విలువలతో కూడుకున్నటువంటి చక్కటి నీతిని అందించే కథలను అందించడం జరుగుతుంది. మరి మిత్రులందరూ కూడా వీక్షించి వాటిని మన భావాలకి అన్వయం చేసుకుంటూ విలువల్ని అందరికీ పంచుతారని ఈ సందర్భంగా కోరుకుంటూ హంస డింబకుల వధ హంస డింబకుల వధ అనే కథను ఈరోజు చూద్దాం. గర్వం ఎంతటి వారినైనా పతనానికి దారితీస్తుంది. గర్వం ఎప్పుడూ కూడా పతనానికి నాంది అని తెలియజెప్పే ఒక నీతివంతమైన కథను ఈరోజు మీ అందరికీ వివరిస్తున్నాను. సాల్వదేశానికి రాజు బ్రహ్మదత్తుడు. వారికి ఇద్దరు భార్యలు, కానీ సంతానం లేదు. బ్రహ్మదత్తుడు చాలా మంచి రాజు, చక్రవర్తి. ప్రధానంగా ఏంటంటే ఆయన చక్రవర్తి. చక్రవర్తి అంటే కొన్ని రాజుకి చక్రవర్తికి ఒకసారి మనం సామ్యాన్ని ఒకసారి మనం చూస్తే, రాజు అంటే ఒక రాజ్యానికి మాత్రమే ఒక రాజ్యాన్ని పరిపాలించేవని రాజు అంటాం. చక్రవర్తి అంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రాజ్యాలకు సంబంధించిన రాజులను ఓడించి ఎక్కువ తన రాజ్య విస్తరణ చేసుకునే వ్యక్తిని చక్రవర్తి అంటాం. మరి ఈ బ్రహ్మదత్తుడు చక్రవర్తి అయినా నిగర్వి. అలాంటి మంచి చక్రవర్తికి పిల్లలు లేనప్పుడు ఈ బ్రహ్మదత్తుడు పరమేశ్వరుడు గురించి పది సంవత్సరాల తపస్సు చేసి ఇద్దరు కుమారులను వరంగా పొందడం జరుగుతుంది. అదేవిధంగా బ్రహ్మదత్తుని యొక్క స్నేహితుడు మిత్రసహుడు ఈ రాజు కూడా చాలా మంచి పరిపాలకుడు. వారికి పిల్లలు లేరు. వారు కూడా విష్ణుమూర్తి గురించి తపస్సు చేసి ఒక కుమారుణ్ణి పొందడం జరుగుతుందన్నమాట.
బ్రహ్మదత్తుని కుమారులు హంసుడు, డిబకుడు, మిత్రసవుడి కుమారుడు జనార్దనుడు. వీరి ముగ్గురు కూడా ఒకచోటే పెరిగి దినదినాభివృద్ధి చెందుతూ అన్ని విద్యలందు ఆరితేరి చాలా గొప్ప విశేషాలను పొందిన యువరాజులుగా తయారవుతారు. ఇక్కడ హంసుడు, డిబకుడు చాలా గర్వపూరితులు. వీరిరువురు కూడా పరమశివుడి గురించి ఘోరమైన తపస్సు చేయడం జరుగుతుంది. పరమేశ్వరుడు మెచ్చి వారిరువురికి కావలసిన వరాలను ఇస్తూ వారి కోరినటువంటి దేవ దానవుల చేత మరణము ఉండకూడదని కోరుకుంటారు. అందువల్ల విర్రవీగుతారన్నమాట. ఇంకా అక్కడి నుంచి వారి యొక్క చేష్టలకు హద్దు ఉండదు. తండ్రి ఎంత వారించినా మరి హంసడిబకులు చాలా గర్వంతో అందరినీ అణిచివేయడానికి చూస్తారు. ఒకానొక సమయంలో మునులపై కూడా దాడి చేస్తారు. ఆ మునుల్లో అతి కోపిష్టని పేరు పొందిన దూర్వాసుడు కూడా ఉంటారు. కానీ ఆ మహర్షి తన సహనాన్ని నియంత్రించుకొని ఇంకా వారి ఇరువురిపై శపించకుండా ఆగవలసి వస్తుందన్నమాట. ప్రధానంగా పరమశివుడు వరాల కారణంగా. మరి ఈ దూర్వాసుడు మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకోవడం జరుగుతుంది, వీరి యొక్క ఆగడాలు మితిమీరిపోతున్నాయని. ఈ విధంగా వారు చాలా విపరీత దూరంలో ఉంటూ అందరికీ హాని చేస్తూ కన్ను మిన్ను గానక విచిత్రమైన ప్రవర్తనతో ఉంటూ ఉంటారు. తండ్రి వారిస్తారు. ఒకరోజు ఈ హంసుడు డిబకుడు తన స్నేహితుడైన జనార్దనుడు చెప్పినప్పుడు కూడా మాట వినక రాజసూయం చేయడానికి సిద్ధపడతారు. అప్పుడు జనార్దనుడు చెబుతాడు, రాజసూయం అంటే సామాన్యం కాదు కదా, మీకు తెలియనిది కాదు, అన్ని రాజ్య రాజులని ఓడించాలి, అలా ఓడిస్తేనే రాజసూయ యాగం జరుగుతుంది. మరి అంత సులువ, ఎంతోమంది వీరాది వీరులు ఉన్నారు, భీమార్జునులు ఉన్నారు, బలరాముడు, ఉగ్రసేనుడు, ఇలా ఎంతోమంది బలవంతులు ఉన్నారు, బలవంతమైన రాజ్యాలు బలవంతులు ఉన్నారు, జరాసంధుడు అజేయుడు. ఇంతమందిని ఓడించడం సాధ్యమేనా అనగానే ఈ హంసుడు డివకుడు, ఏమి వీరు ఒక రాజులా, వీరు బలవంతులా, నా దగ్గర చెబుతున్నారా జనార్దన, వీరందరినీ కూడా ఓడించే సత్తా ఉంది మాకు. ఇంకా యాదవరాజులు అంటారా, వాళ్ళు కళ్ళు తాగి ఆ నిశాలను ఉంటారు, కత్తి చూపెట్టామంటే చాలు పరుగులు తీస్తారు. ఇంకేంటి, వీళ్ళందరినీ తప్పించుకున్నప్పటికి కూడా మరి కృష్ణుడి చేతిలో ఎలా తప్పించుకుంటారు? కృష్ణుడా? కృష్ణుడు కృష్ణుడు మేము కత్తి చూపగానే తోక ముడుస్తాడు. ఏమనుకుంటున్నారు జనార్దన? ఈ మిత్రులను తక్కువ అంచనా ఇస్తున్నారు మీరు. మా బలమేమిటో ఒక్కసారి కృష్ణుడికి చూపెట్టాలనిపిస్తుంది. వెంటనే రాయబారానికి వెళ్ళి రాజసూయానికి ఉప్పును కప్పంగా ఇమ్మని ఆదేశించండి అని చెబుతాడు. జనార్దనుడు చాలా తప్పు, చాలా గర్వంగా మాట్లాడుతున్నారు, మీ పతనానికి ఇది నాంది అవుతుందని చెప్పినప్పుడు కూడా జనార్దన మేము చెప్పినట్లు చేయి అని ఆదేశించడం జరుగుతుంది. జనార్దనుడికి శ్రీకృష్ణుడు అంటే పరమ ఇష్టం. శ్రీకృష్ణుని యొక్క భక్తుడు జనార్దనుడు. చాలా బాధపడుతూ ఒక దూతగా రాయబారానికి యాదవ రాజ్యానికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఆ సమయంలో ఉగ్రసేనుడు, బలరాముడు, సాత్యకి, శ్రీకృష్ణుడు, అదేవిధంగా దుర్వాస మహర్షి మొదలుగా వాళ్ళందరూ కూడా ఉన్నారు. ఆ సమయానికి జనార్దుడు జనార్దనుడు అక్కడికి వెళ్ళడంతో కృష్ణుడు వారిని ఆహ్వానించి ఉచితాసనం ఇచ్చి కూర్చోబెడతారు. పరమాత్మ, నేను నీ భక్తుణ్ణి, మిమ్మల్ని ఈ విధంగా ప్రత్యక్షంగా చూస్తే చాలా ఆనందంగా ఉంది మాకు, నా జీవితం ధన్యమైంది. కానీ ఇప్పుడు నేను వచ్చే పని చాలా బాధాకరమైన విషయం. మీకు ఆ విషయం చెప్పడం చాలా బాధ అనిపిస్తుంది, అసహ్యం కూడా అనిపిస్తుంది.
జనార్దన, ఏ విధమైన సంకోచం చెందకు. మీరు ఏ పని మీద వచ్చారో, ఎవరి విషయం వర్తమానంగా తీసుకువచ్చారో, ఒక దూతగా రాయబారిగా మీ యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించండి, ఇందులో ఏ విధమైన సంకోచం పెట్టుకోకండి అని కృష్ణుడు చెప్పగానే పరమాత్మ హంసడిబుకల యొక్క ఆగడాలు మితిమీరిపోతున్నాయి. తండ్రి బ్రహ్మదత్తుడు చెప్పిన పెడచెవిని పెడుతున్నారు. వారు మిమ్మల్ని కృష్ణ కృష్ణ ఉప్పును కప్పంగా రాజసూయానికి పంపించమని కోరుతున్నారు. ఆ మాట వినగానే ఉగ్రసేనుడు, బలరాముడు, సాత్యకి అందరూ కూడా ఉగ్రరూపులైపోయారు. కృష్ణుడు చిరునవ్వు చిందిస్తూ, అవునా, ఉప్పును కప్పంగా తీసుకొచ్చి వారికి చెల్లించాలి, మేము చెల్లించడానికి సిద్ధంగా ఉన్నాం అని కొంచెం చమత్కారంగా మాట్లాడుతుంటే ఉగ్రరూపులైనటువంటి ఉగ్రసేనుడు కానీ, సాత్విక్ కానీ, బలరాముడు కానీ ఉప్పును కప్పంగా తీసుకురావడం జరుగుతుంది. ఆ ఉప్పును కృష్ణుడే స్వయంగా కొలిచి ఇస్తాడని చెప్పు. వారి కోరిని చోటుకి ఎక్కడికి వస్తారో ఉప్పునిస్తామో ఉపద్రవం కలిగిస్తామో రమ్మను, యుద్ధానికి సిద్ధంగా ఉండమను. ఈ యాదవ వీరుల యొక్క ప్రతాపం ఏమిటో మేము చూపెడతాం. అంత తలబిరుసుగా ఉందా వాళ్ళిద్దరికీ, వాళ్ళ అంతు తేల్చే వరకు ఆగం అని చెప్తారు కృష్ణుడు. సరే జనార్దన అన్నగారు, మిగతా వారు చెప్పే విషయాన్నే పోసగుచ్చినట్లు చెప్పండి. నేనే స్వయంగా ఉప్పును వారి కొలిచి ఇస్తానని కూడా చెప్పండి. అది ఉపద్రవంగా ఉపద్రవంగా మారకుండా చూసుకోమనండి. మీరు రాయబారిగా వచ్చారు కాబట్టి మీరు చక్కగా వివరంగా తెలియపరచండి అని చెప్పడం జరుగుతుంది. వెంటనే వారి దగ్గర సెలవు తీసుకుని నమస్కరిస్తూ సెలవు తీసుకుని జనార్దనుడు హంస్ హంసుడు డిబకుడి దగ్గరికి వెళ్ళి విషయాన్ని చెప్పడంతో, ఏమీ ఆ యాదవ కృష్ణుడికి మేమంటే భయం లేకుండా పోతుందా? ఉప్పుని ఇస్తారా ఉపద్రవాన్ని ఇస్తారా చూసుకోమంటున్నారా?
అయితే యుద్ధానికి సిద్ధం అని యుద్ధం ప్రకటించి ఆ యాదవ వీరుల మీదకి చాలా ఉత్సాహపూరితంగా యుద్ధానికి వెళ్ళడం జరుగుతుందన్నమాట. యుద్ధం ఇరు రాజ్యాల పట్ల చాలా భీకరంగా జరుగుతుంది. చాలా వరకు సహనం పాటిస్తున్నారు, చంపకుండా. అవకాశం ఉన్నంత వరకు వారిరువురిని కూడా ప్రాణాలతో విడిచిపెట్టాలని కృష్ణుడు కానీ బలరాముడు కానీ అందరూ ప్రయత్నం చేస్తున్నారు. కానీ వారు ఎప్పటికప్పుడు కూడా ఎంత బాధించినప్పుడు కూడా వాళ్ళు ఇంకా రోషముతోనే ముందుకు కొనసాగడం, యుద్ధం ఆపడానికి నిరాకరించడం, ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా ముందుకు కొనసాగడం, ఇంకా శ్రీకృష్ణుడి సహనానికి హద్దు లేకుండా పోయింది. అంతవరకు సహనంగా ఉన్నారు. కానీ వారి యొక్క ప్రేలాపన, వారి యొక్క దుర్బుద్ధి, వారు చేస్తున్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా ఉగ్రానికి, కోపోద్రేగానికి కారణమయ్యి కృష్ణుడు వెంటాడి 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 హంసుని సంహరిస్తాడు. హంసుడు ఎప్పుడైతే సంహరించబడ్డాడో వెంటనే డివకుడు ఎలాగైనా ఆ మాయావి కృష్ణుని సంహరించవలసిందే, నా సోదరును సంహరించిన ఆ కృష్ణుని బ్రతకనివ్వనని ప్రతిజ్ఞ చేసి భీకర పోరాటానికి రావడం జరుగుతుంది. కృష్ణుడి చేతిలో ఎవడైనా మరణించవలసిందే. వారికి దేవదానవులు చేత వరాన్ని కోరుకున్నారు. కానీ కృష్ణుడు యాదవరాజు, ఆయన దైవాంశ సంభూతుడైన యాదవరాజుగానే ఉండడంతో కృష్ణుడి చేతిలో మరణించే అవకాశం పుష్కలంగా ఉండడంతో కృష్ణుడు ఈ దివకను కూడా అతి సులువుగానే సంహరించారు. చూసారా, ఇద్దరూ సంహరించబడ్డారు. కారణం గర్వం, తలబిరుసుతనం, మమ్మల్ని మించేవారు లేదు అనే ఒక ఆలోచన, వరాలు ఉన్నాయి కదా, దివ్య అస్త్రాలు ఉన్నాయి కదా, ఎవరినైనా ఓడించగలం అనే ఒక కండ కావరం, ఇలా అన్ని విషయాల్లో కూడా హంసడివకులు పతనానికి దారి చేసే అవకాశాన్ని తల కొరివితో ఆ కొరివితో తలను గోక్కునే విధంగా వారి చావిని వారే స్వయంగా పొందారు. బ్రహ్మదత్తుడు విలపించి కృష్ణునికి నమస్కరించి మీ చేతిలో మరణించడం నిజంగా నా కుమారులు ఇద్దరు అదృష్టంగా అనుభవిస్తున్నాను. వీరు ఖచ్చితంగా ఎవరి చేతిలోనైనా మరణిస్తారు. నేను చెప్పినా వినలేదు. రాజసూయమ రాజసూయం అంటే సామాన్యము కాదు, అసామాన్యమైనది అని చెప్పినప్పుడు కూడా వినలేదు. ఏ రాజు చేతిలోని మరణం తప్పదు అనుకున్నాను. కానీ పరమాత్ములైన మీ చేతిలో మరణం పొందడం ఒక విధంగా నాకు సంతోషంగానే ఉంది. వారికి సద్గతులు పొందు పొందే అవకాశం ఉంటుంది అని కృష్ణుని ప్రార్థించి వారి యొక్క శరణు వేడి కృష్ణుడు వెంటనే, బ్రహ్మదత్త, నీ గొప్పతనం నేటికి కూడా విరాజిల్లుతుంది, ఎక్కడా గర్వం లేదు. కానీ నీ కుమారులే గర్విష్ఠులై పతనానికి దిగజారారు. మరి జనార్దుడు నీ మిత్రుడైనటువంటి మిత్రసహుని యొక్క కుమారుడి యొక్క గొప్పతనాన్ని ఒక్కసారి చూడండి, ఆయన వినయ విధేయతలు ఒక్కసారి పరిశీలించండి. అందుకే వారు ఎప్పుడూ కూడా మాకు విధేయులుగానే ఉంటారు. కాబట్టి మరి గర్విష్ఠులైనటువంటి మహర్షులను ఇబ్బంది పెట్టినటువంటి ఎంతోమంది పండితులు కానీ మహర్షులు కానీ అందరినీ ఇబ్బంది గురి చేస్తున్నటువంటి కుమారులను సంహరించ తప్పట్లేదు అని విషయాన్ని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోవడం, బ్రహ్మదత్తుడు కొంచెం కుమారుల మరణం దుఃఖం కలిగించినప్పటికి కూడా కృష్ణుడి చేతిలో మరణం పొందడం చాలా ఆనందదాయకంగా భావిస్తూ ఇకపై ఆ రాజ్యాన్ని కుమారులు ఎలాగా లేరు కాబట్టి ఇంకా రాజసూయాన్ని విడిచిపెట్టి తన రాజ్యాన్ని చక్కగా పరిపాలించుకోవడం, మిత్రుడైనటువంటి మిత్రసహుని సలహా మేరకు మరి ఇద్దరికి పుత్రుడిగా భావిస్తున్నటువంటి జనార్దుని యువరాజుగా ప్రకటించడం, తద్వారా ఆ ప్రాంతమంతా కూడా సుభిక్షంగా ఉండడం, మంచి సుగుణాలు కలిగినటువంటి జనార్దుడు యువరాజుగా ఉండడం ఆ సాల్వ దేశానికి ఒక మహత్తరమైన శుభమని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రియమిత్రులారా, గర్వం ఎప్పటికీ పతనానికి దారి చేస్తుంది. తలబిరుసుతనం ఎప్పుడూ ప్రమాదకరమే. అందరితో స్నేహపూర్వకంగా ఉండాలి. ఎప్పుడూ వినయ విధేయతలు కలిగి ఉండడమే అవే అసలైన భూషణములు.
అలంకారములు. కాబట్టి ఎవరైనా నిగర్వులుగా ఉంటూ మంచి ఆలోచనలతో, సద్భక్తితో, చక్కటి భావాలతో, అందరి ఎడ స్నేహభావముతో, పెద్దల ఎడ పండితుల ఎడ గౌరవభావముతో ఉండి భగవంతుడిచ్చినటువంటి ఈ జీవితాన్ని పునీతం చేసుకోవాలని, ఎట్టి పరిస్థితుల్లో కూడా హంసడిబికుల వలె మితిమీరిన గర్వాన్ని పొంది పతన కాకుండా ఉండాలని, జనార్దన యొక్క లక్షణాలు, జనార్దన యొక్క వి వినయ విధేయతలు మనందరం ఆకలింపజేసుకొని చక్కటి భావాలతో పరోపకార బుద్ధితో మనందరం మెలగాలని కోరుకుంటూ ఈ వీడియోని చివరి వరకు వీక్షించిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మొదటిసారిగా వీడియోను ఎవరైనా చూస్తే తప్పకుండా మన ఛానల్ Jami Subodha, J A M I Jami S U B O D H A Subodha, ఇంగ్లీష్లో కానీ అదేవిధంగా తెలుగులో కానీ మన ఛానల్ ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లైక్, కామెంట్తో ఆనందపరిచి ఇంకా మంచి మంచి వీడియోలు నా నుండి వచ్చే విధంగా ప్రోత్సహిస్తారని మరొకసారి మీ అందరినీ కోరుకుంటున్నా. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.